పిల్లలకు బాగా చదువు చెప్పాలనే ఉద్దేశంతోనే అది ఇప్పటికైనా నేను అది మానలే. ఇప్పుడు కూడా గోపారం హై స్కూల్లో గర్ల్స్ కాలేజీకి నేను లెక్చరర్గా ఉన్నాను, పీజీటీగా. ఇప్పుడు కూడా నా పేరు పిల్లలకు ఇంతకుముందు గోపారము ఎప్పుడు ఐదు వందలు దాటలే, ఈసారి ఫైవ్ సిక్స్టీ వచ్చినాయి స్కూల్తో సమానంగా. ఇప్పుడు ఉండే గర్ల్స్ కూడా నేను ఇప్పుడేం వాళ్ళను కొట్టను, ఇప్పుడు తగ్గించేసిన దాదాపు. అంటే పెద్ద పిల్లలు ఒక
అమావాస్య వీధిలో ఉంది, అంటే సత్యం గుడి దగ్గర ఉంది. అప్పుడు నేను third class, fourth class, fifth class పోతున్నా. ఇంగ్లీషు, సోషల్కు, తెలుగు కూడా పోతున్నా. అప్పట్లో మంచి రైటర్, బాగా అక్షరాలు బాగా రాసినంటే నాగరాజు, కృష్ణ గౌతమి. అప్పట్లో కూడా కృష్ణ గౌతమి చాలా క్లవర్. సునీత, సునీ వీళ్ళు నేను ఏ సబ్జెక్ట్ పెట్టినా కానీ, హోంవర్క్ పెట్టినా కానీ, నేను కలెక్షన్ చేసేటప్పుడు చూస్తే ఎక్కడ చూసినా ఫుల్ స్టాప్ కానీ కామాలు చూద్దామని కానీ ఉండవు. మంచిగానే కరెక్ట్గా ఏడ ఫుల్ స్టాప్ పెట్టాలా, ఏడ కామా పెట్టాలనేది కరెక్ట్గా రాసుంటాం. కృష్ణ గౌతమి కానీ, తర్వాత నాగరాజు కానీ, సునీత కానీ. కానీ భాష మంచి ఒబిడియంట్లే. ఫస్ట్లో అక్కడ కొంత చదువుకుంటున్నాడు నోబుల్లో. నోబుల్లో చదువుకుంటున్నప్పుడు కూడా నోబుల్లో కూడా సరిగా లేదు అని అక్కడ ఎందుకు వాళ్ళ నాన్న ఫైర్ ఆఫీసులు పనిచేస్తూ ఉంటారు. అబ్బాయిని తీసుకొచ్చి సూసైడ్ చేసి మా దగ్గర చేర్పించారు. తర్వాత నేను సబ్జెక్టు చెప్పిన దానికి ఒకసారి హోంవర్క్ రాసిన తర్వాత నేను టిక్లు వేసిన తర్వాత వాళ్ళ నాన్న ఒకసారి చూశాడు. చూసిన తర్వాత రామయ్య సార్ కాడికి వచ్చి ఎవరు సార్ ఈ టీచర్ అని అడిగాడు. పలానా అబ్బాయి అని పలానా అతను అని చూపించారు. చూపించిన తర్వాత నన్ను అబ్బాయి భాష కూడా తెలియదు. చూపించిన తర్వాత బా మీరు చూసినట్టు ఇంత మటుకు నోబుల్లో కానీ ఉంటే నేను అక్కడ నా అబ్బాయిని పంపించేవాడిని అన్నాడు. కానీ బాబా స్కూల్లో రామయ్య సార్ ఉన్నంత వరకు మమ్మల్ని చాలా ప్రేమతో చూస్తున్నారు. మా బ్యాచ్లో గోపాల్ రెడ్డి సారు, శ్రీనివాసులు సార్ని ఉన్నాడు హెచ్ఎంగా, మారుతి సారు, శారదా మేడము, ఆ నుంచి నేను, ఓబులమ్మ మేడం, ఓబులమ్మ మేడం కూడా లేరు, లక్ష్మీదేవి మేడం అనేది. అంటే లాస్ట్ మూమెంట్లో వచ్చి లక్ష్మీదేవి మేడం ఉంది. అయితే ఆ ఓబర్ సార్, సార్ వాళ్ళ రిలేషన్, అందులో లక్ష్మీ ప్రసన్న అక్షరాలు సరిగా ఉండవు. వాస్తవంగా నేనైతే సారని సారని మనం సార్ వాళ్ళ పాప అనేది ఏం లేదు, నేనే కరెక్ట్గానే కరెక్ట్గానే చూస్తా, నేను కరెక్ట్గానే అరుస్తా, కరెక్ట్గానే పుట్టినా కూడా మనం. కాబట్టి ఇప్పుడు ఎట్లా ఉంటుందో మనకు తెలియదు.
వాళ్ళ అక్క వీళ్ళు సీనియర్స్, సీనియర్స్ సుధా, అక్కడి నుంచి పోతే చైతన్య వాళ్ళ నాన్న పోలీసు, మీ సీనియర్స్ వన్ వన్ ఒక సంవత్సరం సీనియర్స్. అయితే చైతన్య అనే అమ్మాయి చాలా క్లవర్, అప్పట్లోనే చాలా సిన్సియర్, భలే చదువుతుంది. ఇప్పుడు అమ్మాయిని చూద్దాం అనుకున్నా కానీ ఒక్కసారి కూడా కానరాల. కాబట్టి నేను నేనున్నంత వరకు ఇప్పుడు నేను మళ్ళా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి పోయి నేను హెల్త్ డిపార్ట్మెంట్లో పోయా. నేను లక్ష్మీదేవి హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేసుకుంటున్నా. నేను అక్కడ ఉంటున్నా. నేను ఉన్న తర్వాత నేను కరెక్ట్గానే పిల్లలు బాగానే న్యాయం చేసినని నేను అనుకుంటున్నా. కాబట్టి మీరు ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్గా మా ఇంటి దగ్గరికి భాష, నాగరాజు, నరసింహులు, శివ వీళ్ళందరూ వచ్చారు. నేను కనుక్కోలేకపోయినా ఎందుకు వచ్చారు మీరు, ఎవరు వీళ్ళని. నేను నన్ను నా పేరు చెప్పు, నేను ఎవరు కనుక్కో, నేను ఎవరు కనుక్కో అంటే భాష ఆల్రెడీ గుర్తుపట్టినా, నాగరాజుని గుర్తుపట్టుకున్నా, నరసింహ గుర్తు, ఈ శివాని గుర్తుపట్టుకోలేకపోయినా, కొంతమంది నేను గుర్తుపట్టుకోలేకపోయినా నేను. <laughs> ఓకే, మంచిది. కాబట్టి మీరు వచ్చినప్పుడు నాకు చాలా సంతోషం ఉన్నది. ఎందుకంటే ఎప్పుడూ దాదాపు ముప్పై సంవత్సరాల క్రితము మీకు మాకు అవినాభ సంబంధం అనేది చదువులు. కానీ ముప్పై సంవత్సరాల తర్వాత మమ్మల్ని గుర్తుపెట్టుకొని మా ఇంటికాడికి వచ్చినారంటే నాకు ఆ రోజు ఇంట్లో కూడా అనుకుంటున్నా, ఆ రోజు చెప్పిన ఉపాధ్యాయుని వృత్తికి ఇంత విలువ ఉంది, ఉపాధ్యాయుని వృత్తికి ఇంత విలువ ఉంది కాబట్టి నా ఇంటికాడికి నా పిల్లలకు అప్పుడు చెప్పిన జ్ఞాపకము వాళ్ళు నా ఇంటి దగ్గర నడిచి వచ్చారు, నన్ను చూసుకున్నారంటే నాకు ఆ రోజు నైట్ పదకొండు గంటలప్పుడు కూడా అదే తెలుస్తా ఉంది. అంత విలువైనది ఉపాధ్యాయుని వృత్తి. జాబులు చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి లక్షన్నర రెండు లక్షలు కూడా సంవత్సరానికి వచ్చేటండి. ఫౌండేషన్ గట్టిగా ఉంటేనే మిద్ది గట్టిగా నిలబడేది. కాబట్టి ఉపాధ్యాయుడు చెప్పిన క్రమశిక్షణలో, ఉపాధ్యాయుడు చెప్పినటువంటి విద్యలో ఉంటేనే నువ్వు కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంత విలువైనది ఉపాధ్యాయ వృత్తి. కాబట్టి మమ్మల్ని జ్ఞాపకం పెట్టుకొని మీరు మమ్మల్ని పిలిచి ఇంత మాకు మర్యాద ఇచ్చినందుకు ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ
సో నాకు నరసింహ సార్ పరంగా ఒకటి యాక్చువల్ జ్ఞాపకం, అప్పట్లో పల్లె పాటలు పాడేవాళ్ళు, ఆ సార్ రాసేవాళ్ళు కూడా. ఆ సో పల్లెల్లో పల్లె పాటలు పాడాలి అని ఒక సాంగ్, నరసింహులు కదా పెంచులయ్య. నాకు సార్ అలా కూడా చాలా గుర్తున్నారు. యాక్చువల్లీ ఆ టైంలో ఎడ్యుకేషన్ బాగా అంటే I mean కొంచెం టౌన్స్ లోనే ఎక్కువ చదువు మంది చదువుకునే వాళ్ళు కదా. సో పల్లెల్లో కూడా ఎడ్యుకేషన్ ఇవ్వాలని నాకు తెలిసి ఈవినింగ్ ట్యూషన్ కైండ్ ఆఫ్ కూడా పల్లెల్లో చెప్పేవాళ్ళు ఫ్రీగా సార్ నరసింహ సార్. నాకు ఆ టైంలో సో నరసింహ సార్ని కూడా చూసి అదే అంటాం కదా, కొన్ని కొన్ని చూసినప్పుడు ఇప్పుడు నేను కూడా ఇప్పుడు కొద్దిమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నా. I mean say ఎందుకు చెప్తున్నా అంటే ఆ చిన్న ఇన్స్పిరేషన్స్ వాళ్ళు చేసిన పనులు మళ్ళీ మన లైఫ్ లో ఏదో ఒక పాయింట్ లో మనకు చేయాలనిపిస్తుంది. కాబట్టి సో వాళ్ళు ఏం చేసినా కూడా కొంచెం అంటే ఆ టైంలో ఫినాన్షియల్ కానివ్వండి డిఫరెంట్ ఉండేది ఇప్పటి జనరేషన్ కి అప్పటి జనరేషన్ కి. కానీ వాళ్ళు ఆ టైంలో కూడా ఉన్న అరకొరత కూడా పది మందికి ఉపయోగపడేలా చేసిన పనులు మనకి ఇప్పుడు చాలా లెసన్స్ గా అనిపిస్తాయి, యా ఎక్స్పీరియన్సెస్. సో దాని విషయంలో నరసింహ సార్ నాకు ఒక ఎక్స్పీరియన్స్. ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేవాళ్ళు. అంటే మార్నింగ్ స్కూల్స్, ఈవినింగ్ ట్యూషన్స్ అయిపోయిన తర్వాత పల్లెలకి వెళ్ళి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేవాళ్ళు. అది కూడా ఆ టైంలో కరెంట్ లేకపోతే.
వెంకట సుబ్బారెడ్డి.
Thank you Sudhakar. So ఇప్పుడు మన మా వైపు నుంచి సార్, యా కానివ్వండి, నెక్స్ట్ ఇంకొకరిని పిలుద్దాం. అయితే జర్నలిజం ఇలా చా అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్ లో ఉన్నారు. ఇప్పుడు అమ్మాయిలు అయితే IT jobs ఉన్నారు, అండ్ కాలేజ్ లో ప్రొఫెసర్స్ గా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. యా సో అంటే ఇంత డిఫరెంట్ ఫీల్డ్స్ వెళ్ళినా కూడా ప్రతి అప్పుడు నేర్చుకున్న విధానము మన లైఫ్ లో చాలా యూజ్ అయింది అనడానికి వాళ్ళ తిట్లు కావచ్చు, దెబ్బలు కావచ్చు, what ever. So అవన్నీ కూడా మనకు చాలా హెల్ప్ఫుల్ అయ్యాయి నేను అనుకుంటున్నా. నెక్స్ట్ మన Srinivasulu sir.
Good morning and good afternoon everyone. Okay, ఇంతవరకు గౌతమ్ చెప్పిన మాటలన్నీ మరి మీరు విన్నారు కదా. నాకైతే అంత జ్ఞాపకం లేదు, ఎందుకంటే వయస్సు పెరగడం వల్ల అసలు మిమ్మల్ని గుర్తుపట్టడానికి కూడా నాకు చేత కాలేదు. ఓన్లీ ప్రసన్న, తర్వాత శివ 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 కనిపిస్తున్నాడు కాబట్టి నాకు శివ కూడా తెలుసు. కానీ ఇప్పుడు మనం ఒకటి ఒకరిని రిమెంబర్ చేసుకోవాలి, ఎవరు తెలుసా?